Hi viewers, welcome to R media. నేను మీ రవికుమార్ ఆమదాలవలస నుంచి. ప్రతి ఏటా మనం చూస్తున్నాము, ఈ ఏటా కూడా ప్రత్యేకంగా మనం చూస్తున్నాము శ్రీ వినాయక కమిటీ వారి శోభయాత్ర. ఈ యాత్ర అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. ప్రత్యేకంగా భాద్రపద మాసం వచ్చిందంటేనే వినాయకుని యొక్క పూజలు, వినాయకుని నిమజ్జనాలు ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. అదేవిధంగా అటు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్ర తెలంగాణలో మొత్తం అన్ని రాష్ట్ర అన్ని ప్రా ప్రాంతాల్లో కూడా తొమ్మిది రోజులకే నవరాత్రులతో అటు బాలాసురు కానీ అటు ఖైరతాబాద్ కానీ విగ్రహాలు అన్నీ కూడా నిమజ్జన కార్యక్రమాలు చాలా చక్కగా ముగిశాయి. అయితే ఆమదాలవలస వచ్చేసరికి తెలుగు రాష్ట్రాల్లో అన్ని చోట్ల నిమజ్జనాలు ముగిసినప్పటికీ ఆంధ్రాలో srikakulamలో ప్రత్యేకంగా ఆమదాల వలసను ప్రత్యేకంగా మనం చెప్పుకోవచ్చు. ఆమదాల వలసలో మాత్రం పదహారు రోజుల తర్వాతే నిమజ్జన కార్యక్రమంలో జరిపించడం అనేది ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగానే ఈరోజు నిమజ్జన కార్యక్రమాలను అత్యంత అద్భుతంగా చాలా చక్కగా నిర్వహించే ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నిమజ్జన కార్యక్రమంలో అన్ని విగ్రహాలను, ఈ చాలా పెద్ద పెద్ద విగ్రహాలు, అన్ని విగ్రహాలు కూడా చాలా మట్టి విగ్రహాలు. ఈ మట్టి విగ్రహాలు అన్నీ కూడా ఒకటి ఒకటి వెంబడి ఒకటి చాలా చక్కగా లారీలపై ఏర్పాటు చేస్తూ చూపరులకు అబ్బులు పరిచే విధంగా తీసుకువెళ్తున్న దృశ్యాలు మనం విజువల్స్లో చూస్తున్నాము. చాలా చక్కగా చేస్తున్నారు. లడ్డు వేలంపాట కూడా సాగుతూ ఉంది. లడ్డు వేలంపాట నలభై రెండు వేలు, సుమారు నలభై రెండు వేలు పైగా లడ్డు వేలంపాట కూడా వెళ్ళడం అయితే జరిగింది. ఇలాంటి వైభవంగా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. చూస్తున్నాము, ఇక్కడ మనకి చాలా రకాలైన రథాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ప్రత్యేకంగా మనం విజువల్స్లో చూస్తున్నాము, చాలా పెద్ద విగ్రహము, భారీ విగ్రహము, ఎనిమిది అడుగుల విగ్రహాన్ని అతి కష్టం పైన చాలా మంది వ్యక్తులు అతి కష్టం పైన చాలా ధీటుగా అద్భుతంగా అందంగా దీన్ని అయితే తీర్చిదిద్దడం అయితే జరిగింది. ఈ తీర్చిదిద్దినటువంటి ఈ విగ్రహాన్ని చాలా చక్కగా వ్యాన్ పైన ఎక్కించారు. అదేవిధంగా దాని పక్కన ఉన్నటువంటి బాలరాముడిని కానీ పార్వతీ పరమేశ్వరుని పరివారాన్ని ఎక్కించారు. అదేవిధంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పదహారు అంటే పదహారు విగ్రహాలని అందరినీ చూపరులకు అబ్బురపరిచే విధంగా వ్యాన్కి ఇరువైపులా ఒక పెద్ద ట్రాలీ వ్యాన్ ఏర్పాటు చేశారు. ఈ ట్రాలీ వ్యాన్కి ఇరువైపులా ప్రజలు చూసే విధంగా బారిగేట్లను ఏర్పాటు చేసి రెండు వైపులా కూడా విగ్రహాలను అత్యంత సుందరంగా ఎల్ఈడి లైట్లు పెట్టి సుందరంగా నీట్గా తీర్చిదిద్దడం అయితే జరిగా చూస్తున్నాం మన విజువల్స్లో. అదేవిధంగా ఈ వెనక వెంబడి ఒక రెండు ట్రాక్టర్ల పైన ఒక ట్రాక్టర్ పై త్రిమూర్తులు త్రిమూర్తులు లా లాస్ట్ టైం మనం చూసుకున్నట్లయితే మనకి ఒక పెద్ద వెంకటేశ్వర స్వామి యొక్క రూపాన్ని అయితే వీళ్ళు చూపించారు. ఈ విధంగా ఈ ఈ సంవత్సరం మనకి ప్రత్యేకంగా త్రిమూర్తులను అయితే చూపించడం జరిగింది. అదేవిధంగా త్రిమూర్తులు వెనకాల వచ్చే రథం పైన ట్రాక్టర్ పైన ఒక పెద్ద అమ్మవారు, ఆదిశక్తి రూపంలో ఉన్నటువంటి అతిపెద్ద అమ్మవారిని అయితే చూపించడం జరిగింది. ఈ అమ్మవారిని చాలా చక్కగా మనం చూస్తున్నాము. ఆ లైట్లు విద్యుత్ కాంతులతో, ఎల్ఈడి కాంతులతో, ఆ లైటింగ్, ఆ కలర్స్తో ఉపయోగించి చాలా చక్కగా చూపిస్తూ ఉన్నారు. అదేవిధంగా త్రిమూర్తులు కూడా చాలా చక్కగా చూపించారు. ప్రత్యేకంగా ఈ సంవత్సరం అయితే మనం చూస్తున్నట్టయితే కలకత్తాలో రీసెంట్గా జరిగినటువంటి బాలిక పైన అత్యాచారం, ఆ అత్యాచారానికి సంబంధించినటువంటి ప్రజల్లో అవగాహన కొరకు ఈ ఊరేగింపులో ప్రత్యేకంగా ఒక ట్రాక్టర్ను ఏర్పాటు చేసి దానిపైన బాలికలను చుట్టుపక్కల ఈ థర్మాకోల్ షీట్తో తయారు చేసినట్టుగా బాలికపై రేప్ జరిగిన విషయాన్ని, దాన్ని అరికట్టే విషయాల్ని సం సంబంధించినటువంటి చిత్రాలను వాళ్ళు ప్రత్యేకంగా పెట్టడం అయితే జరిగింది. ఈ చిత్రాలు పెట్టడంతో పాటు మనం విజువల్స్లో చూడవచ్చు, ఒక బాలిక నిల్చుంది, ఇంకొక బాలిక పైన ఒక పెద్ద పురుగునైతే పెట్టడం అయితే జరిగింది. ఆ పురుగు ఏంటంటే ఒక పెద్ద పురుగు. పురుగు ఏంటంటే మనిషి మెదడులో ఉన్నటువంటి ఒక రకమైన పురుగు. ఈ పురుగు మనిషి మెదడులో ఉండి ఆ సమయానికి మనిషి యొక్క చేష్టలు క్రియేట్ చేయడానికి ఉపయోగపడుతుందని, దాని కారణంగానే మనిషి ఈ రకమైనటువంటి చేష్టలకు గురి అయ్యి బాలికలకి రేప్ చేసే విధంగా తయారవుతున్నారు అని చెప్పి ఒక ప్రయత్నం అయితే చేశారు. ఆ విధంగా ఉండకుండా ఉండడానికి ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఒక ప్రయత్నం అయితే ఈ రూపంలో దేవుడి ఊరేగింపు రూపంలో కూడా వాళ్ళు చేసే ప్రయత్నం అయితే చేశారు. వీళ్ళు ఈ ప్రయత్నంలోనే భాగంగా ఇంతకుముందు కూడా అయోధ్య రాముని యొక్క నిర్మాణం కూడా థర్మాకోల్ షీట్తో చేశారు. అదేవిధంగా డి ఫోర్టీన్ జోడీ కూడా ప్రత్యేక ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. డి ఫోర్టీన్ జోడీ దిలీప్ జోడీ కూడా ఇక్కడ వచ్చి ఆకర్షణగా నిలిచారు. అలానే అన్ని యొక్క రథాలు వన్ ఒకే విధంగా వెళ్తూ చాలా ఆనందదాయకంగా చాలా చక్కగా చూపరులకు అబ్బురపరిచే విధంగా ఈ యొక్క అయితే శోభయాత్ర అయితే సాగుతూ ఉంది. ఈ శోభయాత్రలో భాగంగా అనేక మంది భక్తులు ప్రత్యేకంగా వస్తున్నారు. వచ్చి వీక్షించి చాలా ఆనందాన్ని కురిపిస్తారు. అంటే మరిన్ని మంచి మంచి విషయాలతో మళ్ళీ కలుద్దాం. మీ రవికుమార్, కెమెరామ్యాన్ మణికంఠతో ఆర్ మీడియా, ఆమదాలవలస.